శ్రీ అరుణాచల శివం, శ్రీ కరుణాచల శివం. శ్రీ అరుణాచల నిత్య అఖండ జ్యోతి క్షేత్రం పంచలింగేశ్వర పీఠం, శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్, శ్రీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI వారి ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా అరుణాచలంలో పన్నెండు రకాల రుచికరమైన వంటకాలతో సాధువులకి, గిరిప్రదక్షిణ చేయు భక్తులకి ప్రతిరోజు ఎంతో భక్తితో అన్నప్రసాద సేవ చేసే భాగ్యం కలగటం పూర్వజన్మ సుకృతం. అరుణాచలంలో నిరంతరం మహాయజ్ఞంగా కొనసాగుతున్న పరమ పవిత్రమైన అన్నప్రసాద సేవకు ఎందరో దాతలు, భక్తులు వారి వారి శక్తికి తగ్గట్టుగా శ్రీ అరుణాచలేశ్వరుని బిడ్డలుగా భక్తితో అన్నప్రసాద సేవకి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంతటి గొప్ప కార్యం దాతల సహాయం వల్లనే సాధ్యమవుతోంది. ఈరోజు అనగా జనవరి పదహారు రెండు వేల ఇరవై ఐదు గురువారం దాతల వివరాలు. విశేష దాతలు నున్న మురళీకృష్ణ గారు, లింగయ్య గారు, లక్ష్మీ గౌరీ గారు, రాజవంశీ గారు, అద్వైత గారు, సాయి శ్రీనిధి గారు, సత్య గారు, సంతోష్ శ్రీకన్య గారు, నారాయణమ్మ గారు, టి సుబ్బారావు గారు, కీర్తిశేషులు చెన్నమ్మ గారు. అలాగే ఐదు వందల ఒక్క రూపాయి, రెండు వందల ఒక్క రూపాయి యథాశక్తి ఆశ్రమం వద్ద మరియు ఆన్లైన్ ద్వారా దానం చేసిన దాతల వివరాలు. జి సాయి కుమార్ గారు, జి భాగమతి గారు, మాధవ్ గారు, అనంతలక్ష్మి గారు, హరిప్రసాద్ రెడ్డి గారు, జయ గారు, పద్మలోషిని గారు, ఎస్కేసి మజు ఎంటర్ప్రైజెస్, వెంకటేష్ గారు, సురేంద్ర గారు, రాజకుమార్ గారు, నాగరాజు గారు, అనిల్ కుమార్ గారు, మణికంఠ గారు, నావేందు శర్మ గారు, జ్యోత్స్న గారు, సురేష్ గారు, నిరూప్ గారు, శ్రీ కౌశిక్ గారు, మణికంఠ గారు, గులాబ్ సింగ్ గారు, ప్రకాష్ గారు, రవీంద్ర బంగారం గారు, చంద్రమౌళి గారు, కనపర్తి సతీష్ గారు, కృష్ణారెడ్డి గారు, వెంకటకృష్ణారెడ్డి గారు, శ్రీనివాస్ గారు, మేఘనా గారు, మదన్ గారు, శ్రీనివాస్ శర్మ గారు, సుధీర్ గారు, హర్షవర్ధన్ గారు, సతీష్ రెడ్డి గారు, ఆంజనేయులు గారు, సంగారెడ్డి గారు, సిద్ధప్ప గారు, మోహన్ గారు, కుమార్ గారు, రామకృష్ణ గారు, లక్ష్మి గారు, ప్రసాద్ గారు, గోపాల్ రెడ్డి గారు, సత్యనాగరాజు గారు, మత్తి మహారాజన్ గారు, చంద్రిక గారు, శివ ఆనంద్ రెడ్డి గారు, భవానీ గారు, విఎన్ విఎన్వి ప్రసాద్ గారు, కృష్ణమూర్తి గారు, వి బాలు గారు, ఎంవివి రామారావు గారు, పుది శ్రీ బాలాజీ గారు, సంతోష్ గారు, హనుమంతరావు గారు, వీరప్రసాద్ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, అసీఫా బెహరా గారు, వంగల శ్రీనివాస్ గారు. ఇలా ఈరోజు దాతలు అందించిన దానం వల్లనే ఎంతో భక్తితో అన్నప్రసాద సేవ నిర్వహిస్తున్నాము. ఇలానే ప్రతి ఒక్కరూ వారి వారి భక్తి శక్తి అనుగుణంగా ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అరుణాచలేశ్వరుని అనుగ్రహం పొందండి. దానం చేసిన దాతలు అందరూ సుఖీభవ, సుఖీభవ, సుఖీభవ. ఈ వీడియో చూస్తున్న వారందరూ కూడా మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. జై శ్రీరామ్, జై సీతారాం, జై గోమాత, భారత్ మాతాకి జై. శ్రీ అరుణాచల శివం, శ్రీ కరుణాచల శివం.